రావి నారాయణ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు ట్రస్ట్ తరఫున ఇక్కడ ట్రస్ట్ భవనంలో వారికి మనం జోహార్లు అర్పిస్తున్నాం. వారు తెలంగాణ సాయుధ పోరాటంలో మగ్దుం, బద్దం తదితరులతో కలిపి అగ్రనాయకుడిగా ఉండి వీరోచితమైన పోరాటాన్ని చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా వచ్చి పదేళ్లు గడిచిపోయిన తర్వాత జరిగినటువంటి ఉత్సవాల్లో సాయుధ పోరాటాన్ని గురించి ఒక మాట లేదు. తెలంగాణ పాటలో సాయుధ పోరాటాన్ని గురించిన కనీసం ఒక జ్ఞాపిక కూడా అందులో రాలేదు. బాధాకరమైన విషయం. కానీ అధికారికంగా ఏమన్నా లేకపోయినా ప్రజల హృదయాలలో తెలంగాణ సాయుధ పోరాటం శాశ్వతంగా నిలబడుతుంది. వారికి మరోసారి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.